Hi everyone, welcome back to my channel. ఈరోజు నేను సిక్స్ ఇయర్స్ పాపకి లంగా మీద బ్లౌజు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక please subscribe. Eighty points lining cloth అయితే తీసుకున్నాను నేను. ఫోర్ ఫోల్డింగ్స్ కింద లైనింగ్ క్లాత్ని వేసి నేను స్కేల్తో డ్రా గీసుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకుని నేను ఖర్చు షోల్డర్ ఖర్చుకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు అంగుళాలు. నేను చిన్న ఫోల్డింగ్కి కొంచెం కింద ఫోల్డింగ్ చేయడానికి కొంచెం ఖర్చు పెట్టాను. నెక్స్ట్ బాడీ లూజ్ వచ్చి ట్వంటీ టూ, అంటే four foldings five and half వస్తుంది. ఖర్చు పెట్టాను దానికి. ఖర్చు కలిపితే మీకు అర్థం అవుదని నేను ఖర్చు విడిగా చూపిస్తున్నాను మీకు క్లియర్గా. నెక్ వెడల్పు టూ ఇంచెస్ తీసుకున్నాను, షోల్డర్ త్రీ ఇంచెస్ తీసుకున్నాను, దాని ఖర్చు యాడ్ చేశాను. నెక్స్ట్ సంక down four point five inches తీసుకున్నాను, దానికి మళ్ళీ ఖర్చు యాడ్ చేశాను. Next neck down three point five inches తీసుకున్నాను, దానికి కూడా ఖర్చు యాడ్ చేశాను. ఖర్చు ఖర్చు కలుపుకోవాలి. కింద పొడవు కూడా థర్టీన్ ఇంచెస్ అంతే ఖర్చు పెట్టాం కదా, దాన్ని కూడా అంతే. నెక్స్ట్ సంక దగ్గర నుంచి కిందకు కూడా ఖర్చులన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను. సంక రౌండ్ అయితే తీసాను, కొంచెం ఒక ఇంచ్ కింద డౌన్ తిప్పాలి. నెక్స్ట్ బ్లౌజ్కి వచ్చేసి ఇది neck front forty star neck పెట్టమన్నారు. నెక్స్ట్ ఉన్నదంతా కట్ చేయాలి. నెక్స్ట్ సంక నికరం అనమాట, అక్కడికి టాకా పెట్టాను ఒకటి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ తీస్తున్నాను, అంటే బ్యాక్ పార్ట్ వేరే పలక షేప్ కట్ చేద్దామని బ్యాక్ పార్ట్ విడిగా తీస్తాను. ఫ్రంట్ పార్ట్ వచ్చి స్టార్ నెక్ అయితే నేను కట్ చేశాను. కట్ చేసేటప్పుడు నెక్ షేప్ నీట్గా కట్ చేస్తేనే కుట్టిన తర్వాత కూడా బ్లౌజు మనకు నీట్గా కనిపిస్తుంది, అది కటింగ్లోనే రావాలి. నెక్స్ట్ బ్యాక్ వచ్చి నేను పలక నెక్ కట్ చేస్తున్నాను. Back part front part cutting అయితే అయింది. నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చి బుట్ట చేతులు పెట్టమన్నారు, కొంచెం బుట్ట ఎక్కువగా వచ్చేటట్టు పెట్టండి అనేసి.
బుట్ట చేతులు బాగా లంబుగా కనబడాలి అంటే క్లాత్ ఎక్కువగా పెట్టాలి. ఆ క్లాత్ పెట్టేటప్పుడు కూడా కుర్చీలు చక్కగా ఒకదాని కింద ఒకటి పెట్టినట్లయితే అది నీట్గా వస్తుంది. ఎంత ఎక్కువ క్లాత్ తీసుకుంటే బుట్ట అంత బాగుంటుంది. ఇది చిన్న పాపే కదా కొంచెం అనేసి నేను సరిపడగా క్లాత్ తీసుకున్నాను. అయినా చాలా ఎక్కువ బుట్ట వచ్చి వస్తుంది ఈ క్లాత్ కూడా. మీరు ఒకవేళ కొంచెం ఏజ్ ఎక్కువ పిల్లలు తీసుకుంటే ఇంకాస్త ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఈ సంక దగ్గర డౌన్ మట్టి అలా ఉండాలి ఖచ్చితంగా, పెద్దవాళ్ళకు కుట్టినా చిన్నపిల్లలకు కుట్టినా, అప్పుడే బుట్ట కరెక్ట్గా నుంచుంటుంది. దాంతోపాటు సమానంగా సంక దగ్గర కూడా పెట్టినట్లయితే మీరు బుట్ట షేప్ అనేది నిలబడదు. నెక్స్ట్ ఆది కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని మనం బ్లౌజ్ పీస్ మీద పాటూరి పట్టు క్లాత్ మీద వేస్తున్నాను నేను. లైనింగ్ మీద జాకెట్ పీసు ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ లైనింగ్ మనకి కొంచెం జరిగినా ఆ క్లాత్ సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చి నేను క్లాత్ కూడా కట్ చేస్తున్నాను. ఇది కూడా అంతే సేమ్ దానిలాగే కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. లైనింగ్ మీద కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకుని కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను.